ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
నేను తెనాలి మండలం అంగలకుదురు నుంచి వచ్చాను. నాకు ఫస్ట్ లైవ్ ప్రోగ్రాంలో ఏకీభవించినప్పుడు గర్భఫలం కలిగింది, పాప పుట్టింది. అయితే నాకు ఓ నెగిటివ్ అండి. ఓ నెగిటివ్ వల్ల బ్లడ్ సరిపోదు, చాలా సీరియస్ అని చెప్పారు. ఇట్లా లైవ్ ప్రోగ్రాంలోనే ఏకీభవిస్తూ ఉండేదాన్ని. ఆశ అంతా ఏంటంటే దేవుడే కాపాడాలి నన్ను, బ్లడ్ కూడా ఎక్కడ దొరకదు కాబట్టి అని నేను ప్రేయర్ చేసుకునేదాన్ని. ఆశ్చర్యకరంగా డాక్టర్ గారు బ్లడ్ ఎక్కించాలని చెప్పిన వారే ఏం అవసరం లేదు, బ్లడ్ సరిపోతుందని చెప్పారండి. పాప పుట్టింది, పాప బాగానే ఉంది, నేను క్షేమంగానే ఉన్నాను. అలాగే మా వారికి జాబ్ రావాలని లైవ్ ప్రోగ్రాంలో ఎన్నోసార్లు కన్నీటితో ప్రేయర్ చేసుకున్నానండి. మా వారికి జాబ్ వచ్చింది. అలాగే ఈ పాప మా అక్క వాళ్ళ పాప అండి. పాపకి జాండీస్ అయ్యి చనిపోయే స్టేజ్కి వచ్చిందండి. మాకు ఇంకే ఆశ లేదండి. ఆ టైంలో ప్రేయర్ రిక్వెస్ట్ కోరామండి, కాల్ చేసాము, ఒక్క కాలే చేసాము.
బెల్లంపల్లికి.
అవునండి, ఆ కాల్ చేస్తే ఆ ఒక్క కాల్తోనే పాపకి స్వస్థత కలిగిందని మేము నమ్మాము. పాప క్షేమంగా ఉంది ఇప్పటికీ,
ఏం ప్రాబ్లం లేదు, దేవుడు స్వస్థపరిచాడు.
అవునండి.
విజయవాడ వచ్చి ఇట్లా ప్రోగ్రాం పెట్టినప్పుడు నేను 3 రోజులు వెళ్ళాను. నా భర్తకి 12 సంవత్సరాల నుంచి ఫిట్స్ లాగా వచ్చి పడిపోయి రక్తం కక్కుకొని మైండ్ లేకుండా పడిపోయి కొట్టుకునేవాడు. అలాంటిది నేను ఆయిల్ బాటిల్ తీసుకెళ్ళి ఆ తండ్రిని తలుసుకొని నూనె వేసి నాకు ఇంతవరకు రాలేదు.
ఎంతకాలం నుంచి నీ భర్తకు ఫిట్స్ ఉండేదమ్మా?
12 సంవత్సరాల నుంచి ఉందండి.
12 సంవత్సరాలు ఫిట్స్ వ్యాధితో బాధపడి బ్లడ్ కూడా కక్కునేవాడు.
బాధ, రక్తం కూడా కక్కేవాడు.
విజయవాడ సభలకు తీసుకొచ్చావు,
తీసుకుని ఆయన రాలేదు, నేనే వచ్చాను.
వచ్చి ఆయిల్ తీసుకెళ్ళావు, ఆయిల్ వేసి ప్రార్థన చేశావు.
ఆయిల్ తీసుకెళ్ళి ప్రార్థన చేశాను.
అప్పటి నుంచి ఫిట్స్ లేవు.
లేవు, ఆ పిడిసి వచ్చినప్పుడే వేసాను, ఇంకంతే.
ఆ ఫిట్స్ వచ్చినప్పుడు వేసావు, అప్పటి నుంచి ఇప్పటి వరకు లేవు.
లేదు,
సంవత్సరం దాటిపోయింది, పూర్తి స్వస్థ ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టేసాను మహింపరచుదాం.
అస్సలు లేదు.
తను చెప్తుంది కదండి, 12 సంవత్సరాలు తన భర్త ఫిట్స్ అనే వ్యాధితో బాధపడ్డాడట. ఆయిల్ తీసుకెళ్ళింది విజయవాడ సభల్లో, ఫిట్స్ వస్తున్నప్పుడు వేసింది, ఫిట్స్ అనే దెయ్యం బయటికి వెళ్ళిపోయింది. గట్టిగా చప్పట్లు కొడదాం.
మరి 2011లో పెద్ద పాప పెళ్ళయింది. నేను లైవ్ ప్రోగ్రాంలో 2013లో నేను ఏకీభవించాను. లైవ్ ప్రోగ్రామ్ అంటే చాలా ఇంట్రెస్ట్గా చూస్తాను. నీ కుమార్తె గర్భాన్ని నేను తాకపోతున్నానని మాట్లాడినాడు. పెద్ద పాపకి 2013లో ఏకీభవించినప్పుడు 2014 కల్లా బాబు పుట్టాడు. ఇప్పుడు మూడో సంవత్సరం రెండో సాక్ష్యం. బాబు మాకు ఇద్దరు పాపలు, ఒక బాబు. అయితే ఆ బాబుకి ఆటో వేసుకొని బయటికి వెళ్ళి కుర్రాడు పిల్లలు 15 మంది పిల్లల్ని ఆటో వేసుకొని వెళ్ళినప్పుడు ఆటో సర్కిల్ దగ్గర అందరిని అడిగినప్పుడు మీ బాబు కనపడతలేదు, శ్రీకాంత్ ఎక్కడా లేడమ్మని చెప్పారు. మాకైతే కనిపించలేదని చెప్పినప్పుడు ఈ రోజు లైవ్ ప్రోగ్రాం కదా, ప్రవీణ్ పాస్టర్ గారు తప్పకుండా నాతో పేరు పెట్టి పిలిచి మాట్లాడతాడు, బిడ్డ ఎక్కడుండాది నాకు తెలియపరుస్తాడు, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, దేవుడు మాట్లాడే దేవుడు ఉన్నాడు కాబట్టి మాట్లాడతాడు అనగానే, నా కుమార్తె సుజాత, నీకు ఇద్దరు కుమార్తెలు ఒక కుమారుడు, నీ కుమారుడు పోయి 24 గంటలు గడిచిపోయింది, నువ్వు ఎతుకుతున్నావు, నీ కుమారుడికి యాక్సిడెంట్ జరిగి ఆటో ఊబిలో పడిపోయింది, నీ కుమారుడు క్షేమంగా నీ ఇంటికి వస్తున్నాడు అని మాట్లాడాడు. మాట్లాడిన వెంటనే నేను అన్నాను యజమానితోటి, అయ్యా మరి ఇటు సంగతి, మరి పాస్టర్ గారు మాట్లాడుతున్నాడు, నీ కుమారుడికి యాక్సిడెంట్ జరిగిందని చెప్తున్నాడు, బిడ్డ క్షేమంగా వస్తున్నాడు అంటున్నాడు కదా, నువ్వు బాధపడొద్దు, మాట్లాడాడు, మనం పోయి అటు పోయి ఎదుగుదాం అని పిల్లోడు రానే వచ్చేసాడు ఇంట్లోకి. మరి ఏమైందిరా అంటే ఇటు మాట్లాడాడు ప్రవీణ్ పాస్టర్ గారు కూడా నన్ను పేరు పెట్టి పిలిచాడురా అంటే ఆటో ఊబిలో పడిపోయిందమ్మా, తెలిసిన కుర్రకారు అందరూ వచ్చి ఆటో బయటికి లాగారు, దానికి 10,000 ఖర్చు అయిద్ది అన్నాడు. సరే అయితే అయింది, మొదలు క్షేమంగా వస్తామని పాస్టర్ గారు మాట్లాడాడు, నేను అందుకు ధైర్యం కూర్చున్నాను అన్నాడు. పిల్లాడు క్షేమంగా వచ్చాడు.
Praise the lord. దేవుడు నీ హృదయాన్ని చూసే దేవుడు. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుడు నిన్ను హెచ్చించే వరకు ఆయన బలిష్టమైన చేతి కింద నువ్వు దీన మనసు కలిగి ఉండాలి తప్ప, తొందరపడి నువ్వు నిర్ణయం తీసుకొని నువ్వు పైకి ఎగరాలనుకుంటే నువ్వు ఎగరలేవు. ఆయన ఎత్తాల్సిన సమయంలో ఆయన ఎత్తుతాడు. అప్పుడు మనం ఎగిరినా మనకు ఆశీర్వాదం ఉంటది. మనకై మనం ఎగిరితే మనం కింద పడిపోతాం, జాగ్రత్త. అందుకే నేను ఎక్కడికి వెళ్ళి ఒక మాట చెప్తుంటా, గొంగలి పురుగు ఉంటుంది కదా, ఆ గొంగలి పురుగు ఎప్పుడు కూడా చెట్ల మీద ఉండి ఆకులు తింటుంటది. దాని పని ఏంటంటే, పసరు పురుగులు గొంగలి పురుగులు మీరు చూస్తే ఆయా చెట్ల మీద ఉండి అన్ని బెరడ్లు ఆ చెట్టు ఆకులు తినేస్తుంటాయి. మేము వచ్చినప్పుడు అనేకులు మందు కొడుతున్నారు ఆ పురుగులు పోవాలని. అంత భయంకరమైన ఆ గొంగలి పురుగు ఆ స్థితిలో ఉంటే ఒక చక్కటి అందమైన పావురం వచ్చి తిరుగుతుందంట ఆ పురుగు చుట్టూ. తిరుగుకుంటూ అంటుందంట, ఏంటి నీ బ్రతుకు, ఇట్లా ఆకులు తినుకుంటూ బ్రతికేనా, ఇంక వేరేది లేదా నీకు, ఇక నీ బ్రతికింతే, నేను చూడు ఎంత ఎత్తుకు ఎగురుతున్నానో. ఎప్పుడైతే ఆ మాట అన్నదో ఈ గొంగలి పురుగు ఏడుస్తూ దేవునికి మొరపెడుతుందట, అయ్యా చూడు ఎంత అందంగా పావురాన్ని తయారు చేశావు, చక్కగా ఎగురుతుంది, నేను చూడు ఎట్లున్నాను, నాకు నేను ఎగరడానికి ప్రయత్నించిందంట, కింద పడిపోయింది, దెబ్బలు తగిలాయి.
అప్పుడు యేసయ్యతో మొరపెడితే యేసయ్య అన్నాడట, నువ్వు నా బలిష్టమైన చేతి కింద దీన మనసు కలిగుండు, తగిన సమయంలో నేను నిన్ను హెచ్చించబోతున్నాను. ఈరోజు నీ బ్రతుకు అట్లుందేమో, నీ బ్రతుకుకు అర్థం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. నువ్వు అనుకుంటున్నావు పైకి ఎగరాలి అని ప్రయత్నిస్తున్నావు, కింద పడిపోతున్నావు. నిర్ణయాలు తీసుకుంటున్నావు, ఆ నిర్ణయాల్లో ఫెయిల్యూర్ అయిపోతున్నావు. కానీ నీకంటూ ఒక రోజు రాబోతుంది, నువ్వు దేవుని బలిష్టమైన చేతి కింద ఉంటే ఆయన నిన్ను లిఫ్ట్ చేయబోతున్నాడు. ఆ పురుగు ఒకరోజు మెల్లమెల్లగా తన టైం వచ్చింది, దేవుడు చెప్పిన సమయం. అది చక్కగా ఆ దశ దాల్చింది, ఆ గుడ్డు పగిలింది, సీతాకొక చిలుకగా మారిపోయింది. అందమైన సీతాకొక చిలుక, పంచరంగులు మనం చూస్తే అందంగా ముచ్చటగా ఉంటుంది. అప్పుడు ఆ సీతాకొక చిలుక తిరుగుతుంటే ఈ పావురం వచ్చి చూస్తుందంటే, ఈ పాడు పురుగు ఎక్కడుందంటే ఈ చిలుక ఈ పావురం కంటే పైన ఉందట. అక్కడేం చూస్తున్నావు, ఇక్కడ చూడు, ఎందుకంటే నా టైం వచ్చింది, దేవుడు నన్ను అందంగా మార్చాడు. సహోదరి సహోదరుని, టైం వస్తుంది. నిర్ణయ కాలం రాకముందు పరిగెత్తడానికి ప్రయత్నం చేయకు, ఫెయిల్యూర్ అవుతావు నీ జీవితంలో. నీ నిర్ణయం కాలం రాకుండా నువ్వు వెళ్ళావనుకో, సౌలు జీవితంలో కోల్పోయింది నువ్వు కోల్పోతావు. వద్దు నాన్న. ఎందుకంటే అబ్రహాముతో దేవుడు అన్నాడండి, అబ్రహామా, నీ తల్లిదండ్రుల్ని జన్మభూమిని అన్నిటినీ విడిచిపెట్టి నేను చూపించే దేశానికి వెళ్ళిపో. అబ్రహాము వెళ్ళే విషయంలో దేవుని స్వరాన్ని వెంబడించాడంతే. అబ్రహాముకు ఒక మంచి ఆలోచన ఏంటంటే దైవిక స్వరము విని నడిచే ఆలోచన. ఎక్కడికి ప్రయాణం చేయమంటే అక్కడికి ప్రయాణం చేస్తున్నాడు అబ్రహాం. ఎందుకంటే దేవుడు చెప్పింది చేసినప్పుడు దేవుడే చూసుకుంటాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదాం. దేవుడు మనల్ని బయటికి తీసుకొచ్చినప్పుడు దేవుడు మన సర్వాన్ని చూసుకుంటాడా. దేవుడు మనల్ని నడిపిస్తున్నప్పుడు దేవుడు మనకి తోడుగా ఉంటాడు. మన సొంత నిర్ణయాన్ని పోయినప్పుడు దేవుడు మనల్ని ఏం చేయలేడు. పారిపోతున్న సమయంలో, తప్పిపోతున్న సమయంలో ప్రభు ఏడుస్తాడు తప్ప ఏం చేయలేడు. చూడండి, అబ్రహామునేమో వెళ్ళమన్నాడు, ఇస్సాకునేమో అక్కడనే ఉండమన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. తండ్రినేమో నువ్వు వెళ్ళే ప్లేస్కి నేను ఉంటాను వెళ్ళు అన్నాడు. ఇస్సాకును మాత్రం ఇక్కడ నుంచి నువ్వు కదలొద్దు, ఇక్కడే ఉండాలని నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. దేవుడు నిన్ను ఒక దగ్గరికి వెళ్ళమంటాడు, కొన్ని చోట్లకి నేను వద్దంటాడు, నువ్వు ఆగిపోవాలంతే.
నీ నిర్ణయంలో తొందరపడ్డావా కొన్ని వేల కోట్ల బ్లెస్సింగ్స్ నువ్వు కోల్పోతావు. ఎందుకంటే దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఎక్కడ ఉంచాడో, దేవుడు మనల్ని ఏం చేయమంటున్నాడో అది చేసినప్పుడు ఆయనే మన పట్ల గొప్ప కృపని కనికరాన్ని చూపిస్తాడా. ఆయన చెప్పింది మనం చేసినప్పుడు మనం వెళ్ళవలసిన గమ్యానికి వెళ్తాం. అబ్రహాము జీవితంలో నిర్ణయం ఏంటో తెలుసండి? నీ తల్లిదండ్రులు నీ జన్మభూమిని విడిచిపెట్టి అబ్రహాం అంటే చిత్తం ప్రభు అన్నాడంతే. అయ్యో ఇంత ఆస్తి, ఇంత అంతస్తు, ఇంతమందిని నేను వదులుకోవాలా అని వెనక్కి చూడలేదు. తన నిర్ణయం ఒకటే, దేవుడు చెప్పింది చేయటం. సౌలు జీవితంలో జనాల కోసం ఆలోచించాడు. ఎప్పుడైతే నువ్వు చుట్టుపక్కల ఉన్న వారి కోసం ఆలోచిస్తావో, నీ ప్రియులు చెప్పింది నువ్వు వింటావో, నీ బంధువులు చెప్పింది నువ్వు వింటావో, ప్రజల యొక్క పారంపర్య చారాల కోసం చేతులు ఎప్పుడైతే చాపుతావో వెంటనే నువ్వు కోల్పోవలసిన బ్లెస్సింగ్స్ అన్ని కోల్పోతావు. అయ్యా జనులు చెదిరిపోతున్నారు, అంతా అక్కడ శత్రుదండ వచ్చేస్తుంది. అందుకని తొందరపడి నేనేం చేశానంటే దహన బలి సమాధాన బలి అర్పించేశా. ఎందుకు చేశావు? అవివేక పని అంటున్నాడు ఇక్కడ సమూయేలు ప్రవక్త. ఎందుకు చేశావు ఈ పని? ఈ రాత్రి అడుగుతున్నాడమ్మ యేసయ్య, ఎందుకు తొందరపడ్డావు నా ప్రియ కుమార్తె? ఎందుకు తొందరపడి నీ కుటుంబంలో శత్రువుకు చోటిచ్చావు? నేను నిన్ను ఆశీర్వదించిన నా సమయంలో, నేను నిన్ను దీవించిన నా సమయంలో, నేను నిన్ను పైకెత్తన నా సమయంలో, 10,000 మంది నీ మీదకి దండెత్తొచ్చినా నేను నీకు తోడుగా ఉండనా? శత్రు దండు వచ్చేస్తుంది, ఇశ్రాయేలు ప్రజలు చెదిరిపోతున్నారని సౌలు చేసిన పొరపాటు, అనేకులు నన్ను ఏమనుకుంటారో, నా బ్రతుకు ఏమైపోద్దని భయపడి నువ్వు నిర్ణయం తీసుకున్నావే. ఈరోజు నీ జీవితం ఎట్లుంది? అయినా కనికరం కలిగిన దేవుడు అంటున్నాడు, ఈరోజు నా రెక్కల నీడలోకి రా, నేను నిన్ను ఆశీర్వదిస్తానా. వెళ్ళొద్దన్న ప్లేస్కి వెళ్ళావా? చేయొద్దన్న పనులు చేశావా? కొంతమంది ఆ దేశాలు ఈ దేశాలు అందరూ వెళ్తున్నారు, నిర్ణయం తీసుకున్నావా? ఒక భర్త నా దగ్గరికి వచ్చాడండి మొన్న మీటింగ్స్లో. అమ్మా, మా భార్య అటు సౌదీకి దుబాయ్కి వెళ్ళింది. వెళ్ళిన సంవత్సరం బాగుంది, సంవత్సరం తర్వాత ఇంటికి రావటం మానేసింది. నన్ను పట్టించుకోవట్లేదు, నా బిడ్డలను పట్టించుకోవట్లేదు. ఈరోజు ఆ ఎన్నో ఆశలతో ఇక్కడ అప్పు చేసి ఆమెను పంపించాం. కొన్ని రోజులు బాగానే ఉంది. ఇప్పుడు ఆమె ఏమైందో ఎట్లుందో ఆమె ఆచూకు కూడా తెలియట్లేదు. ఆమె మారిపోయింది. వెతగ్గా వెతగ్గా తెలిసింది ఆమె అక్కడ సెటిల్ అయిపోయి వేరే వారితో ఉందని. ఈరోజు నేను వేదన అనుభవిస్తున్నాను. ఏం సంపాదించాలని నువ్వు ఆ యొక్క కంట్రీస్కి పంపించావు నీ భార్యని? ఏం సంపాదించాలని పిల్లల్ని పంపుతున్నావు? నువ్వు తీసుకునే తొందరపాటు నిర్ణయాల వల్ల నీ జీవితంలో ఎవరు చెప్పారు నీకు? ప్రభు చెప్పాడా? ఎవరు చెప్పారు? దేవుడు నీకు ప్రకటించాడా నువ్వు వెళ్ళు, నేను నీకు తోడై ఉంటానని? చూడండి, యోసేపుని ఐగుప్తుకు తీసుకొచ్చింది దేవుడే.
బానిసగా ఉన్న యోసేపు దేవునితో ఉన్నాడు కాబట్టి దేవుడు ఆయనకి తోడుగా ఉన్నాడా? నీ చుట్టూ శత్రువు దండు ఉన్నా, నీ చుట్టూ పోరాటాలున్నా, నువ్వు ప్రభువు చిత్త ప్రకారం నడిస్తే శత్రువుల ఎదుట నీకు భోజనాన్ని సిద్ధపరిచే దేవుడు ఆయన. కొన్నిసార్లు మన నిర్ణయాల వలన, మన తొందరపాటు వలన, మనం తీసుకునే డెసిషన్స్ వలన మన బిడ్డలకి, భర్తకి, భార్యకి, కుటుంబానికి చాలా అనర్థాలు, నష్టాలు జరుగుతాయి. మంచి సంబంధం వచ్చింది, డాక్టర్ అని బాగా డబ్బుందని చేసావా? నీ నిర్ణయం చూడు, లోకానుసారంగా అందరూ నీకు మంచి మంచి సలహాలు ఇస్తుంటే నీ బిడ్డకి ఈరోజు వివాహం చేశావు. నీ బిడ్డ నీకు వేదనగా మారిపోయింది కదా. ఈరోజు నీ కుటుంబంలో నెమ్మది లేకుండా అయిపోయింది కదా. కానీ యేసయ్య అంటున్నాడు, ఇక్కడ ఒక తల్లి ఉందండి, అందుకని ప్రభు నాకు చెప్తున్నాడు, నీ బిడ్డ మంచి ఉన్నతమైన చదువులు చదువుకుంది, చాలా అందంగా ఉంటుంది, అందుకని నీ బిడ్డ నువ్వు చాలా ప్రేమించావు, ఒక గొప్ప వ్యక్తికి ఇవ్వాలని మంచి ఉన్నతమైన సంబంధం వెతికి పెళ్లి చేశావు. కానీ పెళ్ళైన 6 మంత్స్కే ఆ కుటుంబంలో భయంకరమైన బ్రేక్ డౌన్ అయిపోయింది. ఈరోజు తల్లిగా నువ్వు రోధిస్తున్నావు. ఒక్కసారి లేచి నిలబడు, ఖచ్చితంగా నీ కొరకు దైవజనుడు ప్రార్థన చేస్తాడు, నీ బిడ్డ జీవితం బాగుపడుతుంది. ఎవరండి ఆ తల్లి? నీ బిడ్డను బాగా చదివించావు, ఉన్నతమైన వ్యక్తికిచ్చి అందరి నిర్ణయాలు తీసుకొని పెళ్లి చేశావు, దేవుని నిర్ణయ ప్రకారం కాదు. కానీ ఈరోజు మారాని నువ్వు అనుభవిస్తున్నావు. చేతులు పైకెత్తమ్మా. ఈ రాత్రి నీ కొరకు దైవజనుడు నీ బిడ్డ శోధన, వేదన, నింద, బాధ అన్నీ అనుభవిస్తున్నావు. నీ తొందరపాటు వలన నువ్వెంత బాధపడుతున్నావు ఈ రాత్రి. కానీ ప్రభువుని క్షమించమని అడుగు. రెండు చేతులు పైకెత్తు.
ఇదిగో ప్రభు నిన్ను తాకుతున్నాడు. నువ్వు కోల్పోయిన ఈ ప్రభు మరలా నీకు ఇవ్వబోతున్నాడు. నీ కన్నీటిని నాట్యంగా మార్చబోతున్నాడు.
Thank you Lord.
January ఫిబ్రవరి లోపు ఒక అద్భుతము జరగబోతుంది నీ ఫ్యామిలీలో.
Amen.
పట్టుకోండి.
Spirit of Jesus,
నీ సన్నిధి ఇప్పుడే తాకాలి. Touch, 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 touch in Jesus name.
Jesus.
Amen.
Amen, amen. ఇక్కడ ఒక యవ్వనస్తుడు కూడా ఉన్నాడండి. ఉన్నతమైన చదువులు చదువుకున్నాను, అందమైన భార్య, మంచి చదువుకున్న భార్య కావాలని వెతికి వెతికి దేవుని నిర్ణయం లేకుండా వివాహం చేసుకున్నావు. ఈరోజు నీ జీవితంలో చాలా చేదు అనుభవిస్తున్నావు. ఆమె నుండి నీకు ఎటువంటి సపోర్ట్ లేదు, ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు. ఎవరా యవ్వనస్తుడు? లేచి నిలబడినానా? ఈ రాత్రి దైవజనుడు నీ కొరకు ప్రార్థన చేస్తాడు. నీ కుటుంబంలో మారని దేవుడు మధురంగా మారుస్తాడు. ప్రభువుని క్షమాపణ అడుగు, ఖచ్చితంగా నీ జీవితంలో ఒక అద్భుతం దేవుడు చేస్తాడు. ఎక్కడున్నావు? బాగా చదువుకున్నావు, అందంగా ఉన్నావు, మంచి భార్య కావాలని వెతికి వెతికి మనుషుల నిర్ణయాన్ని బట్టి వివాహం చేసుకున్నావు. నెమ్మది లేదు, దుఃఖము, కన్నీరు నీ జీవితంలో ఉంది. లేచి నిలబడి నీ చేతులు పైకెత్తి. ఎవరా కుమారుడు?
ఈ రాత్రి నువ్వు నిలబడి త్వరగా చేతులు పైకెత్తు. నీ బ్రతుకులో ఒక అద్భుతాన్ని ప్రభు చేయబోతున్నాడా. ఈ నెక్స్ట్ మంత్ లోపు నువ్వు గొప్ప కార్యాన్ని నీ కుటుంబంలో, నీ జీవితంలో చూస్తావు.
నువ్వు బ్లూ డ్రెస్ వేసుకున్నావు, ఆ యవనస్తుడు బ్లూ షర్ట్, గెటప్,
చివరి అవకాశం.
సిగ్గుపడకుండా లే.
ఎందుకు నాన్న ఎంతసేపు చేస్తావు చెప్పు?
అద్దుగో బ్లూ షర్ట్.
దేవుడు నీ జీవితంలో ఇద్దరికి ప్రేరేపణ ఇచ్చేది ఆయన ఎంత నిన్ను ప్రేమిస్తున్నాడు
వా, నువ్వు లెగలేదన్న, నువ్వు లెగకపోవటమును బట్టి నీ షర్ట్ని పిలిచిండు దేవుడు.
అంటే
ఎంత ప్రేమగల దేవుడు చూడు.
నువ్వెంత అంటే నువ్వు దేవుడు చెప్తున్నా లేట్ చేస్తున్నావు వాక్యం వింటూ. చేతులు పైకెత్తున్నానా, ఒప్పుకో ప్రభు సన్నిధిలో.
In the name of Jesus, come on Spirit of God, పట్టుకోండి.
Holy Spirit,
టచ్, టచ్.
స్తోత్రం.
ఆ చేదు కాడి వేర్లతో సహా పెల్లగించబడును గాక. పట్టుకోండి. మూవ్. ఇప్పుడే నీ సన్నిధి దిగును గాక, దిగును గాక, దిగును గాక.
Thank you Lord. స్తోత్రం.
Jesus name, amen.
చూడండి, బైబిల్ గ్రంథంలో ఎంతో మంది దేవుని యొక్క స్వరాన్ని విని అద్భుతాన్ని చూసిన వారు ఉన్నారు. దేవుని యొక్క మాట విని వారి జీవితాల్లో గొప్ప కృపని అనుభవించిన వారు ఉన్నారు. ఒకసారి యేసుక్రీస్తు ప్రభు సువార్త ప్రకటించడానికి ఆ యొక్క సముద్ర తీరానికి వస్తాడండి. ఆయన ప్రకటిస్తున్న టైంలో అనేకులు యేసు ప్రభు మీద పడుతున్నారు. చాలా మంది ఆయన మీద పడుతుంటే అక్కడ యేసయ్య వాక్యాన్ని ప్రకటించాలనే ఆశతో అక్కడ జాలర్లను చూస్తాడు. వాళ్ళు చేపలు పట్టే జాలర్లు వలలు కడుగుతుంటారు. పాపం అప్పటికే వాళ్ళు నిరుత్సాహంతో కృంగిపోయిన స్థితిలో వలలు కడుగుతా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు అందులో ఒక దోణి అయిన సీమోను పేతురు దోణిని పిలిచాడు. అయ్యా, నీ దోణిని కొంచెం దరి నుండి కొంచెం తోస్తావా? ఎందుకంటే నేను ప్రజలకి వాక్యాన్ని ప్రకటించడానికి నీ దోణిలో అడుగు పెడతాను. అలసిపోయి, నలిగిపోయి, విరిగిపోయి, భయంకరమైనటువంటి మానసిక ఒత్తిడితో, శారీరక శ్రమతో ఉన్న ఆ సీమోను పేతురు యేసుక్రీస్తు ప్రభుకి దోణిలోకి రావటానికి అవకాశం ఇచ్చాడు. అవకాశం ఇచ్చిన తర్వాత కొంచెం దరి నుంచి కొద్దిగా లోపల తోయమంటాడు, ఎందుకంటే ప్రజల మీద పడుతున్నారు కాబట్టి. ప్రసంగం చేస్తూ ఉంటాడు. చాలా మంచి మంచి విషయాలు అక్కడున్న ప్రజలకి ప్రసంగిస్తున్నాడు. ఈ సీమోను పేతురు కూడా వల కడుక్కుంటూ వింటున్నాడు. నిరాశ, నిస్పృహ ఉన్న వ్యక్తికి యేసయ్య మాటలు చాలా బలపరుస్తాయి. కృంగిపోయిన వ్యక్తికి యేసయ్య మాటలు ఆదరిస్తాయి. యేసు ప్రభు సీమోను పేతురు దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు దోణిని లోతులోకి వెళ్దామా అని అడుగుతున్నాడు. యేసయ్యా, నువ్వెవరో సరిగ్గా తెలియదు నాకు, నీకు చూస్తే చేపలు పట్టే అనుభవం, ఎక్స్పీరియన్స్ లేదు, ఏదో నువ్వు ప్రసంగం చేస్తానంటే దోణి ఇచ్చాను, కానీ ఈ మిట్ట మధ్యాహ్నం దోణిని లోతులోకి తీసుకుని వెళ్ళమంటున్నావు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అనే ప్రశ్న అడగలేదండి. ఎవరైతే దేవుని ఆలోచనకి ఓబే అవుతారో వారి జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేస్తాడంతే. ఎందుకయ్యా నీకు తెలియదు కదా, నువ్వు వేరు మేము వేరు, మేము ఇప్పటికే తిరిగి తిరిగి వచ్చాము, మమ్మల్ని ఎందుకయ్యా డిస్టర్బ్ చేస్తావని ఒక్క మాట పేతురు అనట్లేదండి. ఆయన మాటకి లోబడి అంటున్నాడు, అయ్యా మేము రాత్రంతా ఈ సముద్రం తిరిగాం, ఏం దొరకలే, మళ్ళీ ఇదే సముద్రంలో లోతులోకి వెళ్ళమంటున్నావు. ఓకే, మేము వెళ్తే ఏం దొరకదు, కానీ నువ్వు వెళ్ళమంటున్నావు కాబట్టి నీ మాట చొప్పున లోతులోకి వెళ్ళి వల వేస్తాం. గట్టిగా చప్పట్లు కొడదాం. ఇక్కడ సౌలు వినకుండా పోగొట్టుకున్నాడు, పేతురు వినటానికి లోబడ్డాడు. అసలు నో అనే మాట రాలే. ఎస్ ప్రభా, సరే నువ్వు చెప్పావు కాబట్టి తీసుకెళ్ళాడు, లోతులోకి వల వేశాడండి. ఏం చేశాడు చెప్పండి? అందరూ చేతుల పైకి చెప్పాలి. ఏం చేశాడు? లోతులోకి వెళ్ళమంటే వెళ్ళాడు, వల వేయమంటే వేశాడు. దొరికింది ఏంటంటే జీవితంలో పట్టలేదు అలాంటి చేపల. ఎన్నో సంవత్సరాల నుండి ఆ వృత్తిలో ఉన్నారు, కానీ ఆ వృత్తిలో ఇన్ని చేపలు సముద్రంలో చూసిన అనుభవం లేదు. కానీ మహోన్నతుడు, సర్వోన్నతుడు, రక్షకుడు, పరిశుద్ధుడు, ప్రేమ స్వరూపి, కనికర స్వరూపుడు దోణిలో అడుగు పెట్టాడు. పేతురు జీవిత చరిత్రనే మారిపోయింది. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ గుంటూరు పట్టణంలో ఈ టీవీ ప్రోగ్రామ్ లో అడుగు పెట్టింది Pastor Praveen గారు కాదు, నేను కాదు, నజరేయుడైన యేసు నీ పట్టణంలో నీ కుటుంబంలో అడుగు పెట్టాడు ఆయన. ఎన్నో సభలకు వెళ్ళావు, ఎన్నో మాటలు విన్నావు, కానీ ఈ రాత్రి ఒక్క మాటకి నువ్వు లోబడు, నీ బ్రతుకుని మార్చుకో, నీ పాపాన్ని ఒప్పుకో, పాప క్షమాపణ అడుగు, నీ కుటుంబంలో ఆగిపోయిన ప్రతి బ్లెస్సింగ్ రాబోతుంది. సముద్రంలో ఉన్న చేపలన్నీ ఎక్కడికి వచ్చాయంటే పేతురు దోణి ఎక్కేశాయి. ఎప్పుడు కూడా అన్ని చూడలేదు. ఎందుకంటే ఆ సముద్రంలో ఉన్న చేపలకు తెలుసు రక్షకుడు ఆజ్ఞాపించాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. గొప్ప దేవుడు ఆజ్ఞాపించాడు. సంఘము ఆత్మలతో నింపబడట్లేదని బాధపడుతున్నావా దైవజనుడా? దేవుడుగాని ఆజ్ఞాపిస్తే విస్తారమైన ఆత్మలనే పంటని సంఘములో నువ్వు కోయబోతున్నావు. ఎందుకంటే ఆత్మల పంటలేని నిన్ను దేవుడు టెస్ట్ చేస్తున్నాడు. ఇప్పుడే నీ మాట చొప్పున నేను వల వేస్తా, సువార్త ప్రకటిస్తా ప్రభా, నా యొక్క దోణిలో నువ్వు అడుగుపెట్టి ప్రకటించు. ఖచ్చితంగా నువ్వు ఎక్కడెక్కడ చేపలన్నీ నీ సంఘానికి పరిగెత్తుకుంటూ వచ్చి పడబోతున్నాయి. దేవునికే మహిమ. అందరి చేతులు పైకెత్తండి.
చేతులు పైకెత్తి కళ్ళు మూసుకొని కన్నీటితో, దుఃఖముతో, వేదనతో గుండె లోతుల్లో నుంచి నాతో కలిసి మాటలు చెప్పండి. తండ్రి, తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు, తప్పులు, చేసిన పాపములు క్షమించి నన్ను నీ రక్తములో కడిగి నీ బిడ్డగా స్వీకరించండి. యేసయ్యా, నా హృదయంలోనికి రండి. నా పాపాలను క్షమించినందుకు వందనాలు. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఈ అద్భుతమైన కార్యాలు చూస్తే నాకు చాలా ఆనందం వేసింది. యేసు ప్రభు ఎంత గొప్ప కార్యాలు చేస్తాడా, అసలు ఇట్లా ఎందుకు జరిగిద్ది, ఇది నిజమేనా అని నేను ముందు చాలా క్షుణ్ణంగా ఆలోచన చేశాను. తర్వాత అద్భుతమైన కార్యాలు దేవుడు చేయటం వల్ల నేను చాలా ఆశ్చర్యపోయా. ఎందుకంటే నాలాంటి తెలియని మూర్ఖులు ఎంతమంది ఉండారో ఇంకా వాళ్ళందరూ తెలుసుకోవాలని నేను చాలా ఆశపడి ఇష్టపడ్డాను. మరి ఇలాంటి దైవజనులు బహుబలంగా వాడబడాలి, ఇంకా అనేకమైన ప్రాంతాల్లో బాగా బలంగా ఇలాంటి సువార్తలు జరగాలి.
ఈరోజు వాక్యం నన్ను ఎంతో బలపరిచింది. ఒకప్పుడు నేనైతే అన్ని క్వశ్చన్స్ అడిగేదాన్ని, దేవా నాకు అది పోయింది ఇది పోయింది అని నేను విశ్వాసం ఉండి అడిగేదాన్ని. కానీ దేవుణ్ణి నేను క్వశ్చన్ చేసేదాన్ని. కానీ ఈరోజు వాక్యం ద్వారాగా దేవుడు నన్ను బలపరిచాడు. పేతురు అయితే దేవుడు మాట చొప్పున వల వేశాడు కాబట్టి ఆయన విస్తారమైన చేపలు పట్టాడు. కానీ నేను ఎన్నాళ్ళు అలా జీవించలేదు. కానీ దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడు, చాలా బలపడ్డాను. జీవితంలో ఎప్పుడు దేవుడు నాతో ఉంటే జీవితాన్ని నేను జయించగలను అన్న శక్తి నాకు వచ్చింది.
చాలా గొప్పగా చెప్పారండి. మేము నిజంగా దేవుణ్ణి, మరి పేతురు విషయంలో దేవుడు ఏ రీతిగా అద్భుతాలు చేశాడో, మేము కూడా మా జీవితాల్లో ఏ రీతిగా మేము దేవుణ్ణి గురించి తెలుసుకొని కొన్ని కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్ల తీసుకున్న తప్పులు ఎలా దాన్ని సరిదిద్దుకోవాలో మాకు షారోన్ కుమార్ అంటే చాలా బాగా చెప్పారు.
ఇక్కడ మంచి వాక్యము విత్తబడింది. అనేక ప్రజలు ఆదరించబడతారు. అనేక మంది ఇంకా ఆదరించబడాలి, అనేక మంది రావాలని నేను కూడా కోరుకుంటున్నాను.
సౌలు జీవితంలో తన తొందరపాటు నిర్ణయం వల్ల ఏ రీతిగా శాపానికి గురయ్యాడో దేవుని మాటలు మేము విన్నాము. అట్లాగే పేతురు జీవితంలో చేసిన దేవుని అద్భుతాల గురించి విన్నాము. మా జీవితాల్లో కూడా అనేక తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఏ రీతిగా ఉంటాము, దేవుని నిర్ణయం చొప్పున వెళ్తే మేము ఏ రీతిగా ఆశీర్వదించబడతాం అనేది మేము ఈ రోజున తెలుసుకున్నాము. మరి మా పట్టణానికి రావటం వల్ల మా కుటుంబాలకి, మా పట్టణానికి ఆశీర్వాదకరంగా ఉంది. దేవుని నామానికి వందనాలు.
మామూలుగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సిస్టర్ మాట్లాడినట్లుగానే దైవ సేవకుల ద్వారా మాట్లాడిన మాటలు అనేవి యూత్కి ఎంతో ప్రభావితం చేస్తాయి. అది మరి ముఖ్యంగా ఏంటంటే ఆధ్యాత్మికంగా యూత్కి ఎంతో ఉపయోగపడుతుంది. సిస్టర్ చెప్పిన ప్రకారం ఆధ్యాత్మికంగా ఎంతో నన్నైతే బలపరిచింది. Praise Lord.
అనంతపూర్ జిల్లా ప్రజలకు శుభవార్త. ఈ నెల 22, 23, 24, 25 తేదీల్లో గవర్నమెంట్ కాలేజీ గ్రౌండ్స్ లో కల్వరి సువార్త ఉజ్జీవ సభలు జరగబోతున్నాయి. మాతో పాటు పరిశుద్ధాత్మ దేవుడు అడుగు పెట్టబోతున్నాడు. ఈ నల్గొండ పట్టణంలో ఏ ఉజ్జీవం అయితే రగులుకుందో అదే ఉజ్జీవం అనంతపురంలో రగులుకోబోతుంది.
Amen Lord.
పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ బలంతో అడుగు పెట్టబోతున్నాడు. పాపులు మారు మనసు పొందబోతున్నారు, కుంటివారు నడవబోతున్నారు, గుడ్డివారు చూడబోతున్నారు, మూగవారు మాట్లాడబోతున్నారు, అంగహీనులు గంతులు వేయబోతున్నారు, జీవితాలు మార్చబడబోతున్నాయి.
2000 సంవత్సరాల క్రితం ఆ యూదా గోత్రపు సింహము ఏ ఆత్మ బలముతో వెళ్లి సాతాను సామ్రాజ్యాలను కూల్చినాడో అదే విధంగా అనంతపూర్ పట్టణంలో కూడా అదే విధంగా ఆ యూదా గోత్రపు సింహము కదలబోతున్నాడు.
ఆమేన్. ఆమేన్.
కాబట్టి సేవకులైనా విశ్వాసులైనా ఇదే మా ప్రత్యేకమైన ఆహ్వానం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి ప్రేరేపించి ఈ సభలకు నడిపించును గాక.
తప్పకుండా ప్రతి యవ్వనస్తుడు ఇలాంటి సభలకు వస్తే ఖచ్చితంగా బలపడతారు. నేనైతే ఖచ్చితంగా బలపడ్డాను.
అమ్మగారు వాక్యం చెప్పేటప్పుడు నాలో ఒక ఉజ్జీవం అనేది వచ్చినట్టుగా అనిపించింది.
సూటిగా మమ్మల్ని హెచ్చరించి మాకు కావాల్సినటువంటి వర్తమానము డాడీ గారి నుంచి, మమ్మీ గారి నుంచి మాతో మాట్లాడారు. ఈ రాత్రికాల సమయంలో నిజంగా మేము దీవించబడ్డం, ఆశీర్వదించబడ్డం.
సిస్టర్ షారోన్ గారు చాలా చక్కని మాటలు, మాకెంతో ఉద్యమమైనటువంటి మాటలు దేవుడు ద్వారాగా బయలుపరిచినందుకు మరి మేమెంతో ఉత్సాహంతో చలి అయినప్పుడు కూడా దేవుని యొక్క వాక్యం కోసం వేగరపడుచు మేము ముందుకు సాగిపోతున్నాం.
ఇప్పుడు అన్న ప్రేయర్ చేశాడు, ఏమైనా స్మోకింగ్ డ్రింకింగ్ ఏమైనా అలవాట్లు ఉంటే రండి ప్రేయర్ చేస్తానని చెప్పి ప్రేయర్ చేశారు. పడిపోయారు. నేను పడిపోయాను. అందరితో ఛాలెంజ్ చేసేది, ఏ పాస్టర్ అయినా ఇట్లా చేస్తే అంత వెనక పడిపోతే నాటకం అనుకునేది. ఈరోజు అన్న నాకు డైరెక్ట్ చేస్తే కింద పడిపోయాను. ఇప్పుడు అదే చెప్పుకుంటా ఉన్నాను. అసలు నేను నమ్మలేకపోతున్నాను, దేవుడు ఉన్నాడని ప్రూఫ్.
బ్రదర్ చాలా ఆధ్యాత్మికంగా మంచిగా ఉంది. ఇంతవరకు ఎప్పుడు మేము ఇంత మంచి మీటింగ్స్లో మేము పాల్గొనలేదు. ఈ నల్గొండ పట్టణంలో మొదటిసారిగా ఆశీర్వాదకరంగా అనిపించింది.
అనేక మంది విశ్వాసుల్లో, అనేక మంది అన్యజనుల్లో ఒక గొప్ప ఉజ్జీవము వచ్చింది.